Hi, this is Priya. Welcome to Ananthagiri News. Vikarabad జిల్లాలోని నవాబుపేట మండలం ఎల్లకొండ గ్రామంలో అంగరంగ వైభవంగా అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ఆవరణలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని స్క్రీన్ ఏర్పాటు చేసి వీక్షించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించి సాయంత్రం శోభాయాత్ర దీపాలు వెలిగించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రే అవునరా అయ్యా. యాదరెడ్డి వీడు.
జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్!
అంట్లే అంట్లే అంట్లే.
జై శ్రీరామ్!